హలో గాయ్స్, ఇప్పుడు మళ్ళా ప్రొద్దుటూరుకు పోతానా ఇంటి దగ్గర నుంచి. సేమ్ మేమిద్దరమే. చూడండి, నైట్ టైం మీకు రోడ్డు సరిగ్గా కనబడలేదు, ఇప్పుడు కనపడుతుంది చూడండి, సినిమా కనపడుతుంది. ఈ దుమ్మంతా, హెల్మెట్లో కూడా ఫుల్ మట్టి అయితే ఉంది. నా స్వెటర్ కూడా నాశనం అయిపోయింది, వాని టీ షర్ట్ కూడా పోయింది పాపం, బ్యాక్ సైడ్ కూర్చున్నా. కానీ మీకు తెలుస్తుంది రోడ్డు ఎంత ఉండేది, ఏ రకంగా ఉండేది. ఇది ఏమైనా రోడ్డా, ఎంత కన్స్ట్రక్షన్లో ఉంటే మాత్రం ఈ రకంగా ఉండొచ్చునా? మేమంటే సరేలే ఏదో రకంగా దాటిపోవచ్చు. లేడీస్ ఇట్లా ముసలి వాళ్ళు ఆడడానికైతే, ముసలి ముసలి వాళ్ళకు సినిమా కనపడుతుంది. అద్దా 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 మొదలైంది ఇంకా. ఇంకా చూడండి ఏ రకంగా ఉంటుందో రోడ్డు. మళ్ళీ ఈరోజు రిటర్న్ కొడతాను నేను ప్రొద్దుటూరుకి. అందుకే ఈ వీడియో చూసినారు కదా, మొత్తం కంకర అంతా ఈ పక్క వచ్చింది. అంతా అయిపోయింది. ఏదైనా సింపుల్గా పోవాలి, టైం పాస్ చేయాలంటే ఈ రూట్లో మాత్రం వదిలేయండి. ఏదైనా అర్జెంట్ అయితే తప్ప చాలా రిస్క్ ఇది. బైక్ స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంది. చూస్తాను కదా, ఒకదాని వెనకాల పోవడం తప్పితే వేరే ఆప్షన్ ఉండదు నాకు. మీరు ఎంతవరకు వీడియో చూస్తే ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా అయిపోయింది. వెనకల్లా బైక్ లారీలు అంటే జస్ట్ తగులుకుంది. మ్యాక్సిమం అవాయిడ్ చేసేది ప్రొద్దుటూరు. ఏదైనా మైదుకూరు దగ్గర రూట్ తీసుకోండి రూట్ అయితే. ఈ రూటు దగ్గర అనుకున్న వాళ్ళు మాత్రం అంత లాంగ్ నుంచి తిరగలేరు కాబట్టి తప్పదు. ప్రొద్దుటూరు మాత్రం తప్పదు కదా.
ఫైనల్లీ బ్రేకింగ్ జరిగింది. 24 ఏం చక్కగా తిరుగుతాను. ఎక్కడ అయితే బాగుండదు. అంటే నిన్న నైట్ పోవచ్చు. ఇక్కడ నుంచి దాదాపు 6 కిలోమీటర్స్ దాకా ఇదే రూటు. చేసి ఏం లేదు, ఏం చెప్పి రావాల్సిందే. చింటూ ఏదైనా కొంచెం డిఫరెంట్గా కనపడితే పోస్ట్ చేస్తా, అదే రికార్డింగ్ చేస్తా. లేదంటే యాజ్ యూజువల్ సేమ్ రూట్ కాబట్టి మొత్తం ఫుల్ ట్రాఫికే. ఈ సందులోంచి పోదామా? ఆడ నుంచి పోయి ఉండాల్సిందిరా, ఆ సందులోంచి ఎట్ట పోయి ఉండొచ్చు. ఈ పక్క రూట్ లేదు,
పక్క పోతాను.
ఆ పక్క నుంచి పోయినా మధ్యలో ఆగేటే అనుకుంటా. ఈసారి
ఎక్కువ మనం
ఇదో ఈ కారు పోతే చూద్దాం. ఏందో ఇది రూటు, ఈ ట్రాఫిక్. మళ్ళా మనం ఆడ సర్కిల్ కొట్టాలి నేను. కొంచెమన్నా ముందు కదిలాంలే, సంతోషం. ఇలాంటి ట్రాఫిక్ పెద్ద పెద్ద సిటీల్లో కూడా ఉండదేమో అబ్బా. తగిలిచ్చా స్వామి, మమ్మల్ని తగిలిచ్చే మేమేడా పిల్లలు వాళ్ళం. ఈ రూట్లోంచి కడప రూట్లో పడేది ఉంది. ఈ రూట్ నుంచి ఇటు నుంచి ఎట పోవచ్చు.
అక్కడ మళ్ళీ కడప రూట్ పోయి కడప రూట్ నుంచి మళ్ళీ పోద్దురా. కడప రూట్ నుంచి మళ్ళీ అటు పోవాలి, అది పెద్ద తలకాయ నొప్పి కాదు. అరగంట అయ్యింది ఈ ట్రాఫిక్లో ఇరుక్కొని, ఇంకా కదల్లా మీదల్లా. నేనేమో స్ట్రైట్ పోవాలా, అక్కడ చూస్తే ఎక్కడ కూడా ట్రాఫిక్ ఉన్నట్టుంది. వెనకల్లేమో ఇంత లగేజ్, పోయేది లేదు అయ్యేది లేదు.
ఇప్పుడు వచ్చి అందరూ ఎంట పడతారు.
రికార్డింగ్లోనే ఉంది.
మీరు బస్సు దిగుతారు ఇప్పుడు ఆడనే
మూమెంట్ వచ్చిందయ్యా.
సూపర్ ఉంటుంది కదా.
ట్రాఫిక్ క్లియర్ చేయలేకున్నారు పాపం పోలీసు వాళ్ళు. మామూలు ట్రాఫిక్ ఇది.
స్ట్రైట్ పోతా,
ఈ సైడ్ నుంచి పోవచ్చురా, ఈ సైడ్ నుంచి పోయి అట్ట తిరుక్కొని అట్ట తిరుక్కొని అటు పోవాలా.
స్ట్రైట్ పోతా.
అదో ఆ బస్సు కోసం ఆపిండు, ఇంకా పోవచ్చు. అరే ఎవడో బండి అడ్డం పెట్టినాడు, ఏందిరా బండి అడ్డం పెట్టినాడు, దేనికి ఇంత ట్రాఫిక్ అయింది? ఈ పోలీసు ఏదో మాట్లాడుతున్నాడు ఆటో అంతా, మ్యాటర్ ఏంది? ఓయమ్మా గంట అయింది, 12:30. మమ్మల్ని పోనీ స్వామి.
నాయనా నాకు అమ్మున్నాడు. ఆడవాడు దెంకొని వచ్చిండ్రా మధ్యలో.
కొంచెం కొంచెం ఉన్నాయి.
ఈ పాటి ప్రొద్దుటూరులో ఉందిరా. అదేంద్ర ఈ పక్క ఇంత పెట్టినావు, ఆ పక్క ఏంది ఇంత పెట్టినావే?
ఇదే ఈ పక్కన వెహికల్ ఉంది అంట, అందుకు ఈ పక్కన పెట్టినామంట.
ఇదేం ట్రాఫిక్ ఏమో, మామూలు ట్రాఫిక్ నాయనా ఇది. మొత్తానికి ప్రశాంతంగా ఉంది ఇప్పుడు ఈ రూట్లోకి వచ్చి పడినాక. ఎంతసేపు అని ఆ ట్రాఫిక్లో, అసలు ఎందుకు ట్రాఫిక్ అయిందో మరి. ఎక్కడ ఏమో కన్స్ట్రక్షన్ లేదు, ఎక్కడ ఏమి బ్యారికేడ్స్ లేవు, యాక్సిడెంట్ లేదు, వెహికల్ ఆగిపోవడం లేదు, మరి ఎందుకు అంత ట్రాఫిక్ అయిందో ఏమో. మొత్తానికైతే టైం బొక్క, ఏం చేస్తాం తప్పదు కదా, ఏదో ఒక సందులో అయితే దూరిపోవాలా.
బైపాస్ దగ్గర అయితే ఉన్నాము ఇప్పుడు. బైపాస్ నుంచి ఇంకా రైట్ సైడ్ పోవాలా. రైట్ సైడ్ పోయినామంటే అయిపోతుంది. లేట్ అయినా పర్లే, ట్రాఫిక్ దొరుకుతుంది. ఓకే, బైపాస్ నుంచి సెకండ్ లెఫ్ట్. నెక్స్ట్ డైరెక్ట్ ఇంటి దగ్గర వీడియో తీస్తాను మీకు.